V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్తే, welcome to iDream. నేను మహేశ్వరి. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. వారితో మాట్లాడుతాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, చాలామంది కిడ్నీ స్టోన్స్తో బాధపడుతూ ఉంటారు. సమ్మర్ రాగానే దాని తీవ్రతంగా ఎక్కువైపోతూ ఉంటుంది. చాలా నొప్పితో ఇబ్బంది పడిపోతూ ఉంటారు. వాళ్ళు ఎన్ని మెడిసిన్స్ వాడినా కూడా మళ్ళీ అవి రిపీట్ ఫామ్ అవుతూనే ఉంటాయి. అసలు ఎందుకు ఈ kidney stones stones వస్తూ ఉంటాయి చెప్తారా?
Kidney Stones వచ్చేదానికి చాలా కారణాలు ఉంటాయమ్మా.
ఉమ్.
సర్వసాధారణంగా నూటిలో తొంభై శాతం మందికి నీళ్లు తక్కువగా తాగడం అమ్మా.
ఉమ్.
నీళ్లు తక్కువగా తాగడం వల్ల ఏం జరుగుతుందంటే దేహంలో కొన్ని కొన్ని రకాలైనటువంటి లవణాలు గట్టిపడతాయమ్మా.
ఉమ్.
ఆ లవణాలు గట్టిపడడం వల్ల క్రిస్టల్స్ రూపంలో తయారు కావడం వల్ల ఏర్పడేటువంటి లక్షణాల సముదాయం ఏదైతే ఉందో దాన్ని ఎంత స్థూలంగా Kidney Stones వల్ల కలిగేటువంటి సమస్యలు అని చెప్తుంటారమ్మా.
ఉమ్.
బ్రాడ్గా Kidney Stones అంటారమ్మా.
ఉమ్.
అంటే మూత్ర వ్యవస్థలో ఎక్కడ స్టోన్స్ ఉన్నప్పటికీ సర్వసాధారణంగా వ్యవహారిక భాషలో Kidney Stones అనేటువంటి పేరుతో చెప్తారు.
Kidney stones. అవును. ఉమ్.
అంటే కిడ్నీ అనేటువంటిది మూత్ర వ్యవస్థలో ఒక భాగం, అక్కడ ఉన్న Kidney Stones అంటారు.
ఉమ్.
యూరేటర్ అని చెప్పేసి మూత్ర కిడ్నీ నుంచి మూత్రాశయం వరకు కూడా నాళాలు ఉంటాయమ్మా.
ఉమ్.
సో అక్కడ స్టోన్స్ ఉండొచ్చు, దాన్ని Kidney Stones అని జనరల్గా చెప్తుంటారమ్మా. యాక్చువల్లీ యూరేటర్ స్టోన్స్ అది.
ఉమ్.
అట్లే బ్లాడర్ అంటే మూత్ర ఆశయంలో స్టోన్స్ ఉంటాయమ్మా.
ఉమ్. ఉమ్.
సో వీటన్నిటి కూడా సర్వసాధారణంగా ఇదే పేరు చెప్తుంటారు. కారణం మాత్రం అదేమ్మా.
ఉమ్.
కొంతమందికి మాత్రం హార్మోనల్ డిస్టర్బెన్స్ వల్ల, అదేవిధంగా పోషకాహార లోపం వల్ల, అదేవిధంగా కొన్ని కొన్ని రకాలైనటువంటి వ్యాధుల వల్ల ఈ స్టోన్స్ వస్తుంటాయమ్మా.
ఉమ్.
ఉదాహరణకి మన దేహంలో యూరిక్ యాసిడ్ పెరిగిపోయింది అనుకోండి.
ఉమ్.
యూరిక్ యాసిడ్ అనేటువంటిది ఒక రకమైనటువంటి బై ప్రోడక్ట్, వేస్ట్ ప్రోడక్ట్ అమ్మా. యూరిక్ యాసిడ్ పెరిగిపోయినప్పుడు కూడా కిడ్నీస్ రూప స్టోన్స్ రూపంలో ప్రత్యక్షం అవుతుంటుంది.
ఉమ్.
ఇలా కొంతమందిలో జరుగుతుంటుందమ్మా. కాబట్టి రకరకాలైనటువంటి కారణాలు ఉన్నప్పటికీ ఎక్కువ శాతం మందిలో తక్కువ నీరు తాగడమే ప్రధానమైనటువంటి కారణం అమ్మా.
ఉమ్.
అది
అయితే సార్, ఇది ఒక ఎం సైజుని బట్టి కూడా ట్రీట్మెంట్ ఉంటుంది అని అంటారు.
ఎస్
ఒక ఎంఎం అన్నది ఒక ఎయిట్ ఎంఎం, నైన్ ఎంఎం అలా ఉంటే ఓకే, నార్మల్గా తగ్గించేయచ్చు. కానీ ఎక్కువ ఉంటే సర్జరీ అనేసి అంటూ ఉంటారు. సర్జరీ కాకుండా మనకు వేరే ట్రీట్మెంట్ ఏమైనా ఉందా సార్ ఆయుర్వేదంలో?
ఉన్నాయమ్మా.
ఉమ్.
దీనికి ఔషధ చికిత్స, శస్త్రచికిత్స అని చెప్పేసి ఆయుర్వేద వైద్య విధానంలో కూడా వేలాది సంవత్సరాల క్రితమే మన మహర్షులు చెప్పడం జరిగిందమ్మా.
ఉమ్.
కాబట్టి సర్వసాధారణంగా టెన్ ఎంఎం మహా అంటే ఒక ట్వెల్వ్ ఎంఎం వరకు కూడా మా పేషెంట్ స్టౌట్గా ఉండి మంచి వ్యాధి నిరోధక శక్తి ఉంటే ట్వెల్వ్ ఎంఎం వరకు కూడా మనం వాడేటువంటి ఔషధాల ద్వారా తగ్గించుకోవచ్చమ్మా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంతకంటే పెద్దగా ఉన్నటువంటి మాత్రము ఎక్కువ రోజులు అలా ఉండడం వల్ల వివిధ రకాలైనటువంటి అనేక రకాలైనటువంటి అనర్థాలు కలుగుతాయి. కాబట్టి మేము కూడా ఆపరేషన్ చేయించుకోమని సూచిస్తుంటామమ్మా. కానీ చిన్న చిన్న వాటికి మాత్రం ఆపరేషన్ చేయించుకోమని చెప్పడం, వాళ్ళు కన్విన్స్ చేసి కూడా చెప్తుంటామమ్మా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇంచుమించు టెన్ ఎంఎం మహా అంటే ఒక ఎంఎం అటో ఇటో వరకు కూడా ఔషధాల ద్వారా తగ్గిపోతుందమ్మా.
హ్మ్.
Operation not necessary.
హ్మ్. హ్మ్. అయితే సార్, ఆహ్, kidney stones రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ నుంచి కూడా కొన్ని రహ రకాల ఆహార పదార్థాలు అన్నవి అవాయిడ్ చేయాలి అనేసి అంటూ ఉంటారు. వచ్చే రావడానికన్నా ముందు, వచ్చిన తర్వాత కూడా. అవి ఏంటి సార్? ఎలాంటి ఆహార పదార్థాలు మనం అవాయిడ్ చేయాలి?
Kidney stones రాకుండా ఉండాలంటే మా ఈ కాలానుగుణంగా నేను చెప్తున్నామా, ప్రధానంగా కూల్ డ్రింక్స్, సాఫ్ట్ డ్రింక్స్ తాగకూడదమ్మా.
హ్మ్. ఓకే.
చాలామందికి తెలియడం లేదు ఇది.
హ్మ్.
ఇటువంటి ఈ పదార్థాలు ఎక్కువ సేవించే వాళ్ళలోనే ఎక్కువ వస్తున్నాయమ్మా.
హ్మ్.
కాబట్టి ఎంత అవాయిడ్ చేయగలిగితే అంత ఈ యొక్క kidney stones సమస్య నుంచి బయటపడవచ్చమ్మా.
హ్మ్.
వీటికి తోడు టమోటా, పాలకూర, క్యాబేజీ ఇలాంటి పదార్థాలు కూడా kidney stones టెండెన్సీ ఉన్నటువంటి వాళ్ళైతే వాడుకోకూడదమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళందరూ కూడా వాడుకోవచ్చమ్మా, ప్రాబ్లం అయితే లేదు.
హ్మ్.
ఒక్కసారి kidney stones వచ్చినప్పుడు మాత్రం జాగ్రత్త పడాలి.
హ్మ్.
ఎలాంటి జాగ్రత్త పడాలంటే అది కూడా చెప్తానమ్మా.
హ్మ్.
ఇప్పుడు టమాటా ఉంది, పాలకూర ఉంది, క్యాబేజ్ ఉంది, ఇలాంటి పదార్థాలు కూడా ఉడకబెట్టడం వల్ల అంత ఇబ్బంది ఉండదమ్మా.
హ్మ్.
ముఖ్యంగా ఈ పాలకూర, పాలకూరలో కొన్ని రకాలైనటువంటి కెమికల్స్ ఉంటాయమ్మా. ఈ కెమికల్స్ వల్లనే kidney stones తయారవుతాయి.
హ్మ్.
ఎప్పుడైతే ఆ పాలకూరను మనం ఉడికించామో ఆ కెమికల్ శక్తి తగ్గిపోతుందమ్మా.
హ్మ్.
కాబట్టి చాలామందికి దాని మీద కరెక్ట్ అభిప్రాయం లేకపోవడం చేత ఇబ్బంది పడుతుంటారు. కానీ కాబట్టి పాలకూర కొద్ది గొప్ప ప్రమాణంలో వాడుకోవచ్చు.
హ్మ్.
అదేవిధంగా ఈ యొక్క టమోటా కూడా అమ్మా, టమోటాను పచ్చి టమోటా వాడితే ఎక్కువ ఇబ్బందులు ఎదురవుతాయి.
హ్మ్.
కానీ కొద్దో గొప్ప మనం ఉడకబెట్టి వాడడం కానీ, వేయించి వాడడం కానీ, ఏ విధంగా ఎప్పుడైతే మనం దాని యొక్క ఫార్మ్ మారుస్తామో పచ్చిది కాకుండా, అప్పుడు ముఖ్యంగా ఉడకబెట్టడం వల్లమ్మా, వేయించడం వల్ల కూడా ఒక్కొక్కసారి దాంట్లో ఉన్నటువంటి దోషాలు పోవు.
హ్మ్. హ్మ్.
ఉడకబెట్టి వాడుకోవడం వల్ల ఇబ్బంది ఉండదమ్మా. కొద్ది ప్రమాణం వాడుకోవడంలో తప్పు లేదు. ఈ విధంగా క్యాబేజ్ కూడా అమ్మా ఉడకబెట్టి వాడితే అంత దోషం కూడా ఉండదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎప్పుడన్నా వాడుకోవచ్చు. కాబట్టి పరిశోధనలో కూడా ఈ విషయం నిరూపితమైందమ్మా.
ఓకే.
కాబట్టి సమస్య వచ్చినప్పుడు మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాలి. అలా అని చెప్పేసి పూర్తి నిషిద్ధం అయితే అవసరం లేదమ్మా. సమస్య వచ్చిన తర్వాత తగ్గిపోయిన తర్వాత ఉడకబెట్టినటువంటి రూపంలో పాలకూర కానీ, టమోటా కానీ, క్యాబేజ్ కానీ ఇలాంటివి వాడుకోవచ్చు.
హ్మ్.
కానీ సమస్య రాకపోతే వాడుకోవచ్చమ్మా.
హ్మ్.
దానికోసం అని చెప్పేసి నోరు కట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదమ్మా. ఈ కూల్ డ్రింక్స్ మాత్రం దెబ్బతీస్తాయమ్మా.
హ్మ్. ఓకే. అయితే సార్, ఈ కిడ్నీ స్టోన్స్‌ని మీరు చెప్పినట్లు టెన్ ఎంఎం లోపల ఉన్నప్పుడు మనం తగ్గించుకోవచ్చు అని అంటున్నారు కదా! న్యాచురల్‌గా. ఆహ్, మనకు హోమ్ రెమెడీస్ ఏమైనా ఉన్నాయా సార్?
ఉన్నాయమ్మా.
హ్మ్.
దీనికి ముల్లంగి రసం చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
హుహు.
రాడిష్ అంటే తెలుసు కదా, మంచి సంవత్సరం అంతా దొరుకుతామ్మా.
అవును. హ్మ్. హ్మ్.
తెల్లటి గడ్డలు మనకు మార్కెట్లో దొరుకుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్రెష్ మా గడ్డలు మనకు మార్కెట్లో దొరుకుతాయమ్మా.
హ్మ్.
ముల్లంగి గడ్డలు తెచ్చుకొని బాగా శుభ్రం చేసేసి చిన్న చిన్న పీసెస్ చేసేసి రసం తీసుకోవాలమ్మా.
హ్మ్.
దంచేసి కానీ మిక్సీలో వేసి కానీ రసం తీసుకొని ఫర్ ఎగ్జాంపుల్ ఒక twenty five M L to thirty M L ఆ రసం తీసుకొని అందులో ఒక గ్రాము బార్లీ గింజలు వేయించి చేసినటువంటి పౌడర్ అందులో కలిపేసేయాలమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కలిపేసి అవసరమైతే తాగడం కొంచెం ఇబ్బందిగా ఉంటే ఇంత తేనె కలుపుకోవచ్చు, అలాగే తాగితే తాగగలిగితే అలాగే తీసుకోవచ్చమ్మా.
హ్మ్.
ఇలా రోజు ఒక్కసారి ఈ ముల్లంగి గడ్డలను ఈ రూపంలో వాడుకోవడం వల్ల చాలా త్వరగా, శీఘ్రంగా, సమర్థవంతంగా వెంటనే తగ్గేందుకు ఈ ముల్లంగిలో ఉన్నటువంటి, బార్లీలో ఉన్నటువంటి రసాయన పదార్థాలు ఉపయోగపడతాయమ్మా.
హ్మ్.
సో నేను చెప్పినట్లు ఒక స్టేజీలో ఉన్నటువంటి రాళ్ల సైజును తగ్గించేందుకు ఇవి చాలా అద్భుతంగా పనిచేస్తాయమ్మా.
హ్మ్.
రోజు ఉదయం పూట ఆ విధంగా చేస్తూ సాయంత్రం పూట ఏం చేయాలంటేమ్మా, ఈ ఉల్లిగడ్డ రసం, ఆనియన్, ప్యాజు, ఎర్రగడ్డలు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తుంటారు.
హ్మ్. హ్మ్.
చాలా సులువు అమ్మ, మన ఇళ్ళల్లో సంవత్సరం అంతా ఉండేటువంటిది.
హ్మ్.
ఉల్లిగడ్డను క్రష్ చేసేసి ఒక ఫైవ్ టు టెన్ ఎంఎల్ ఈ రసం తీసుకొని అందులో ఒక పించ్ ఆఫ్ ఎలాచి పౌడర్ కలిపేసేసి సాయంత్రం పూట తేనె కూడా కలుపుకోవచ్చు అమ్మ అవసరమైతే.
హ్మ్. హ్మ్.
సాయంత్రం పూట ఆ విధంగా తీసుకోవాలి. ఉదయం పూట ముల్లంగి రసము, సాయంత్రం పూట ఆనియన్ రసం, ఈ విధంగా కొన్నాళ్ళ పాటు వాడుతూ మరి నేను చెప్పినట్లు ఈ కూల్ డ్రింక్స్ మానేసేయాలి.
హ్మ్. ఆనియన్ రసం. హ్మ్.
నీళ్లు కూడా వారి యొక్క శరీర తత్వాన్ని బట్టి, వాళ్ళ యొక్క వెయిట్ని బట్టి, ఇతర అనుబంధ లక్షణాలను బట్టి మూడు నుంచి ఐదు లీటర్ల వరకు కూడా కొద్ది కొద్దిగా నీళ్లు తాగుతుండాలి. ఇలా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా త్వరగా ఆ సమస్య తగ్గిపోతుందమ్మా.
హ్మ్. హ్మ్.
రెండవది ఏంటంటే ఈ ఆయుర్వేద మందుల యొక్క ప్రకృతి ప్రసాదించినటువంటి ఔషధాల యొక్క ప్రత్యేకత ఏంటంటే సమస్య తగ్గిపోయిన తర్వాత యూరినరీ స్టోన్స్ మళ్ళా మళ్ళా రాకుండా కూడా దీర్ఘకాలం పాటు మన దేహంలో వీటి యొక్క ఔషధ ప్రభావాలు సదా ఉంటూ సదా మనల్ని కాపాడుతుంటాయి.
హ్మ్.
కాబట్టి మనం ఒక్కసారి వాడి ఔషధం ఆ యొక్క సమస్యను తగ్గించుకున్న తర్వాత కూడా దీర్ఘకాలం పాటు కూడా ఆ యొక్క సమస్య నుంచి మనం రక్షించేందుకు ఈ యొక్క ఔషధాలు ఉపయోగపడతాయమ్మా.
హ్మ్.
అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి క్షేమదాయకంగా వాడుకోవచ్చమ్మా.
హ్మ్. హ్మ్. అయితే ఆయుర్వేదంలో ఏదైనా మెడిసిన్ ఉందా సార్?
ఆయుర్వేదంలో కూడా చాలా చక్కటి ఔషధాలు ఉన్నాయమ్మా.
హ్మ్.
గోక్షాది గుగ్గులు అని చెప్పేసి, అదేవిధంగా చందనాసవం అని చెప్పేసి, పునర్నవాది గుగ్గులు అని చెప్పేసి ఇలాంటి అనేక రకాలైనటువంటి ఔషధాలు ఉన్నాయమ్మా.
హ్మ్.
అదేవిధంగా ఈ కొండపిండి వేళ్లతో తయారు చేసినటువంటి, కొండపిండి చెట్టును ఉపయోగించి తయారు చేసినటువంటి మెడిసిన్స్ కూడా ఉన్నాయమ్మా.
హ్మ్.
ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళకే వాళ్ళ వాడడం క్షేమదాయకం కాదు, ఆరోగ్యదాయకం కాదు, ఆమోదయోగ్యం దాయకం కూడా కాదు. కాబట్టి డాక్టర్ల పర్యవేక్షణలో ఇలాంటి ఔషధాలు వాడుకోవడం మంచిదమ్మా.
హ్మ్. హ్మ్.
కొన్ని కొన్ని రస ఔషధాలు, అదేవిధంగా కొన్ని కొన్ని పవర్ఫుల్ శక్తివంతమైనటువంటి ఔషధాలను కూడా శుద్ధి చేసి వాడవలసినటువంటి పరిస్థితి ఉంటుందమ్మా.
హ్మ్.
అలాంటి ఔషధాలు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యాక్చువల్లీ ఇప్పుడు నేను చెప్పబోయేది యునాని ఔషధమైన ఆయుర్వేద వైద్య విధానంలో ఉపయోగిస్తారమ్మా.
హ్మ్. హ్మ్.
హజరుల్ యాహుద్ భస్మ అని చెప్పేసి ఒక రకమైనటువంటి రాయి నుంచి తయారు చేస్తారు.
హ్మ్. హుహు.
అదేవిధంగా శిలాజిత్ భస్మ, ఇలాంటివన్నీ వాళ్ళకే వాళ్ళు మాత్రం వాడుకోకూడదమ్మా.
హ్మ్. హుహు.
కాబట్టి డాక్టర్ పర్యవేక్షణలో ఆ యొక్క ఔషధాలు వాడుకోవాలా. చాలా సమర్థవంతమైనటువంటి ఔషధాలే, కానీ ఆ యొక్క శరీర ప్రకృతిని బట్టి, ఆ యొక్క రాయి యొక్క సైజును బట్టి, ఇతర అనుబంధ లక్షణాలను బట్టి చక్కటి ఔషధాన్ని ఎంపిక చేసి వైద్యులు నిర్ణయించి ఆ యొక్క ఔషధాన్ని వాడుకుంటే సమూలంగా తగ్గిపోతుందమ్మా.
హ్మ్.
మరలా మరలా ఈ యొక్క సమస్య రాకుండా కూడా ఆయుర్వేద ఔషధాలు సదా ఉపయోగపడతాయమ్మా.
ఓకే.
కానీ ఇంట్లో ఉండేటువంటి వంటింటి దినుసులు అయితే మనం స్వతహాగా వాడుకోవచ్చు, కానీ ఇలాంటి ముఖ్యంగా నేను చెప్పినటువంటి ఇలాంటి ఆయుర్వేద ఔషధాలు మాత్రం వైద్యుల పర్యవేక్షణలో వాడుకోవడం మంచిదమ్మా.
హ్మ్. హ్మ్. Okay. Thank you so much sir.
నమస్తే.